శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. గత 10 సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లోనే విధ్వంసం సృష్టిస్తున్నారు. అయితే కుంభరాశి వారి జీవితంలో ఈ యొక్క నరకాన్ని చూపిస్తున్న వ్యక్తి ఎవరు, అలాగే వీరి నుంచి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, వీటి నుంచి బయటపడాలంటే వీరు చేయవలసినటువంటి పనులేంటి, తీసుకోవలసినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గోచార ఫలితం ఆధారంగా ప్రస్తుతం ఎంతో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అయితే మీరు నమ్మినటువంటి వ్యక్తి, మీకు దగ్గరి బంధువు లేదా మీకు తెలిసిన వ్యక్తి, మీ యొక్క శ్రేయోభిలాషి మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం, అలాగే మీ ఇంట్లో ఉంటే ఇక మిమ్మల్ని వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం ఉండవచ్చు. అయితే వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా సప్తమ స్థానంలో ఆ యొక్క కుజుడు ఉండడంతో వీరు చేసేటువంటి పనిలో ప్రతి పనిలో కూడా విజయం అందుకోవడమే కాదు, అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా అందుకుంటారు. కానీ కొన్నిసార్లు కుంభరాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ఇక ఇబ్బందులు కలగవచ్చు. అనారోగ్య సమస్య, చిన్న చిన్న భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు ఇక వీరిని మరింత ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశం ఉండవచ్చు. ఇటువంటి విషయాల్లో కుంభరాశి వారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళేటువంటి ఆలోచన చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో ఇక జాగ్రత్తగా ఉండాలి. మీకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు కానీ, ఖర్చుల విషయంలో కానీ దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అపాధలు అలాగే ఇబ్బందులు మీకు ఒక్కసారిగా అకస్మాత్తుగా రావచ్చు. అలాగే రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఏదైనా భూమిని లేదా దానికి సంబంధించినటువంటి వివరాలను ఒకటికి రెండు సార్లు పూర్తిగా మీరు క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే దాని యొక్క కొనుగోలు కానీ లేదా అమ్మేటువంటి ప్రక్రియను మొదలుపెట్టండి. లేకపోతే మీకు లేనిపోని ఇబ్బందులు కలగవచ్చు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి సొంత కుటుంబీకులు అంటే మీ యొక్క సోదరి సోదరుమణులు, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు కానీ స్థిరాస్తులు గొడవలు కానీ జరిగేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయండి. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితులను ఈ విషయాల్లో జాగ్రత్తగా లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేయడానికి ప్రయత్నించండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ఈ యొక్క ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి పొందవచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఈ రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక మీ దగ్గరలో ఉన్నటువంటి బంధువులు కానీ లేదా మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ తెలిసిన వ్యక్తుల దగ్గర ఏదైనా ఇక మీకు నరదృష్టి కానీ నరఘోష వంటివి ఇక అనిపిస్తుంది అని భావించినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాన్ని చేసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని మీకు శారీరకంగా మానసికంగా దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశి వారికి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల గురించి కానీ లేదా మీకు తెలిసినటువంటి మీ వ్యాపార సీక్రెట్లను గురించి కానీ ఎవరితోనూ చర్చించకుండా లేదా ఎవరితోనూ ఇక బాహిర్గంగా ఇక మాట్లాడేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దానివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. అలాగే మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉండవచ్చు. కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే కుంభరాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ఇక చాలా జాగ్రత్తగా ఆచితూచి వివరించినట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి. సొంత వ్యక్తుల నుంచే వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. శుభమస్తు. నమస్కారం.